శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. భలే గమ్మతున్నది శబాస్. ఎవరనుకున్నావు ఏమనుకున్నావు? రామా వస్తాడు నారాజు. ఏం భలే గమ్మతుంది. వామ్మో. ఒక్క రూపాయి ఇస్తావ ముక్కు పుల్ల ఇస్తా వస్తావ పిల్లో నా బంగురకు రంగయ్య, వస్తావ పిల్లో నా బంగురకు రంగయ్య. రెండు రూపాయలు ఇస్తా వస్తావ పిల్లో నా బంగులకు రంగయ్య. భలే ఉంది అమ్మ గమ్మతు. శబాస్. ఏదో ఏందో ఈ పొరగా నాకు ఇది తెచ్చిచ్చిండు. చెక్కులు అవుతుంది ఇటు అనుకుంటా, చెక్కులు అవుతుంది. ఓ అమ్మో, ముద్దుగానే ఉంది కానీ చెక్కులు అవుతుంది. భలే గమ్మత్తు నాయనో. శబాస్.
అన్న గా బేబక్క కానొచ్చిందా నీకు? కాని రాలేదా?
ఈ ఆదొండకాయలే దొరకవు. చెట్టు ఉన్నదంటున్నది లేదంటున్నది. ఓ రుక్కు, ఏమంటే పోతాను, ఎడిపోతాను ఇట్రా. ఈ ఆదొండకాయలు దొరుకుతలేవంటే ఏడంటే తిరుగుతారు వీళ్ళు. ఎడిపోతారు ఏంటి?
గా బేబక్క ఏడున్నదో అని పోతాను.
బేబక్క
ఆ
నేను తీసుకుపోతారా నీకు? బేబ బేబక్కను చూపెడితే ఏం చేస్తావు?
ఎక్కడా? ఆ బేబక్క కావాలి నాకు, పని ఉంది ఆమెతోటి.
పని ఉందా? నా దొరికి యాదొండకాయలు చూడరా,
ఏ ఎండ కొడుతుంది, ఆ కాయలు ఏడ దొరుకుతాయి? వద్దు నాకు బేబక్క కావాలి ఇప్పుడు.
తీసుకుపోతారా?
సాయంత్రం నాకు నా కూరేసి ఇస్తావా?
సరే ఏదన్నా ఇంత కూర ఎత్తలే.
ఏం కూర?
ఏదో ఇక నువ్వు ఆదొండకాయలని అడుగుతానుగా, మరి అయ్యే ఎక్కడన్నా చీరపడి ఎన్నన్నా రెండు తెచ్చి పులుసు అన్న పెట్టి ఎత్తలేకపోతే కాకపోతే ఓ కిలో చికెన్ అన్న తెచ్చి వండుతలే.
బేబెక్కంజు పెడితేనే ఇంతనా?
ఆ
మరి నాలుగు ఏరుదాం రారా చూద్దాం.
ఎండ బాగా కొడుతుంది. ఈ ఎండకు మన శాతం ఏడైతుంది?
నువ్వు రా, నువ్వు రా నామట్రా, నీకు బేబీ బేబీ కావాలన్నావు రా.
ఆ బేబీ బేబీ
నడు. ఒక్కటే మీతో కాదు ఒడవదు. పని చేసుకుంటా నువ్వు సక్కుడు చేసుకుని ఎందుకు ఇదంతా మళ్ళా గడిపోతుంది.
ఆగయ్య ఆగు, జర కాళ్ళు గుంజుతాను, అసలు కాళ్ళ నొప్పులు ఎక్కువ అయిపోయినాయి, కొద్దిరాడ కూర్చుంటా ఆగు.
ఆ కాళ్ళ నొప్పుల మనిషి ఎందుకు వచ్చినావు?
అయ్యో దేవుడా, కూర్చుంటా జరసేపు ఆగు.
వీళ్ళతో పెద్ద కథే ఉంటుంది, ఏది ఇట్లనే చెప్తారు, తెగదు ఒడవదు.
అమ్మో దేవుడు, చెప్పులు ఇడు సాయగా. అయ్యా
నీడకు పోదాం రా, అటు తీసుకుపోతా అంటున్నావు, మళ్ళీ ఎర్రటెండలు కూర్చున్నావు.
ఏమో దేవుడు మొక్కలు ఏం చేయాలి ఏమో ఇక మొక్కనన్నా మొక్కుతా దేవుడు, మొక్కుతా.
మొక్కు మొక్కు, మంచిగా మొక్కు, మంచిగా మొక్కు. ఈమె కొబ్బరికాయలు ఏం తేలే, కొబ్బరికాయలు ఏం తేలే.
ఏం తేలే బేబెక్క జాడ కానీ ఎండల వాడి వచ్చిన. ఇక కొబ్బరికాయలు తేలే దేవుడా, దేవుడా మళ్ళీ సోమవారం నాడు గిట్ట కొడతారు దేవుడా.
దా సర్ది కట్టుకురానా, సర్ది కట్టుకురానా, దా సర్ది కట్టుకురానా, సర్ది కట్టుకురానా.
దేవుడా సద్యోధులు అయ్యా తినొచ్చిన ఇంత
చూపెడతారా అంటున్నావు, వచ్చి మంచిగా కూర్చున్నావు.
ఎండ బాగా కొడుతుంది, నడిచి నడిచి కాళ్ళు అని పోతాను. ఏం చేయ,
మరి ఎందుకు అంత తిప్పలు ఎందుకు నీకు ఆమెతోటి?
ఆమెతోటి పని ఉన్నది, అర్జెంట్ పని ఉన్నది నాకు ఆమెతోటి. ఎక్కడ ఏడ తిరిగినా దొరుకుతలేదు, ఏందో ఏం కథ.
ఇప్పుడు ఇట్లనే ఉంటావా? నేను పోనా మరి?
ఇక వస్తాయి ఆగు.
మరలే నేను పని చేసుకుంటావు ఏదో అని పిలిచి తీసుకొస్తున్నావు.
అయ్యో దేవుడా, అబ్బా ఎక్కడ చెర పెడతాను అయ్యా నువ్వు, చూపెడతారా అని ఎండల తిప్పి తిప్పి నన్ను సాగొడతట్టున్నది.
నడు
బా కాళ్ళు నొప్పులాయే నడవలేకపోతాంటిని.
రుక్కు రుక్కు అన్నట్టు నడు నడు. మీతో పెద్ద లొల్లే ఉంటుంది.
ఏం అయ్యా ఎండ కొడతా అంటే బంగారం చూపిస్తే అరిగిపోతానా అని ఇట్లా చెప్తాను.
నేను ఆడ కాయలు ఏరుకుంటాను పెట్టి
కాయలాట ఆదండకాయలు ఎన్నడన్నా తిన్నాడో తినలేదా? కాయలాట ఆదండకాయలు ఎన్నడన్నా తిన్నాడో తినలేదా నువ్వు?
నీకాడ ఉంటే నాలుగు ఇయ్యచ్చు కదా మరి.
బొచ్చడున్నాయి మా ఇంటికాడ.
నాలుగు ఏరిస్తావా అనుకుంటా, ఇచ్చలేదు సచ్చులేదు కానీ ఒకటే లొల్లే.
ఆ ఎండలో ఏరను కానీ బొచ్చడున్నాయి మా ఇంటికాడ.
ఇగో కుర్ర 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 ఏట్రా ఇట్రా ఇట్రా.
ఓ మూడు స్టన్నులు పెడతా. ఏందయ్యా ఒక్కటే?
ఆగు ఆగు, సప్పుడు చేయకు. ఇక వాటి పోకు, ఆగు, నేను చెప్పినట్టు చూడు. అవపడుతుందా మూలకు?
ఆలు కనుల దాన వయారి అంశ నడుక దాన, నువ్వు గురుకుతే గలగల నడుస్తా ఉంటే నిలువది నా మనసు, ఓ లలనా అది నీకే తెలుసు.
ఏం ఏకలేకల శాస్త్రాలు చేస్తుంది, పాటలు పాడుతుంది, కిల్ల కిల్ల నవ్వుతుంది. నీకైతే అవపడదుగా.
ఆపడు.
నేనైతే నీ ఎమ్మటి రాను, నీకు చూపెట్టినా. ఇప్పుడు నువ్వు ఎవరు జాడ చెప్పాలంటే నా పేరు చెప్పకు,
చెప్పను చెప్పను.
లొల్లి పెడుతుంది. నువ్వే మాట్లాడుకో, కాసేపు అయినాక నేను వస్తా, సరేనా?
సరే సరే సరే, నిమ్మలంగా పోతా.
నిమ్మలంగా నిమ్మలంగా పో.
పచ్చగడ్డి గోచేది పడసు పిల్లో, నీ పైట కొంగు జారిందే గడస పిల్ల. ఏయ్ పైట కొంగు జారితే మీ కొంట.
బేబక్క ఏం చేస్తానా ఏం చేస్తానా?
ఆమో ఆమో ఆమో, నీకేం పుట్టిందే ఒక్కసారి అట్ట వచ్చి మాట్లాడిస్తాను. ఆ మాసిన మాకు అంగడి పోను. ఆ ఏ ఏమొచ్చిందే నీకు ఒక్కసారి ఉరికి పడితే? ఏమో నవ్వుతాయిందే నడవంతలేదానా? ఒక్కసారి ఎంత భయం జరికానా? చెప్పుకుంటా చెప్పుకుంటా.
అయ్యో ఎందుకు ఆ కాంతులకి పడతాను?
అమ్మో ఏం తినని ఇంకా మొరిగిన ఎగిరిస్తాంది మళ్ళా. ఇంకా గింతన్నా సిగ్గులేదే రుక్కు నీకు?
ఏ ఊకో అక్క, బేబక్క బాగానే లొల్లి పెడతాను గాని ఏం లేవ నీదు.
లేకపోతే ఈటా బిట్టే చేసినామంటే కోడి మెడలు కనుక ఇడిచిన తిడిచాడే ఎత్తా, కోడి మెడలు కనుక ఇడిచిన తిడిచాడే ఎత్తా. జాగ్రత్త ఏమనుకుంటానో కానీ.
అయితే వాడు బేబక్క ఇంత గీ ముచ్చట ఎరికేనా నీకు?
ఏముచ్చట?
పదవాడు పనితాడు చెప్పిన ముచ్చటక్క.
నాకే ఇట్టలే చెప్పలే, నాకే ముచ్చట చెప్పలే. వాడేం చెప్పాలనే ఊకే సప్పు చేయకుండా నువ్వు చెప్పరా? అదే
చెప్తానికే వత్తిని, నువ్వే తిట్టుకుంటాంటివి, ఓ ఆరిపోసుకుంటాంటివి, ఓ ఇట్ట
తిట్టుకుంటా అంటే మరి నువ్వు చేసే చాట ఎట్టున్నాయే, మరి నువ్వు చేసే చాట ఎట్టున్నాయే? మరి నువ్వు చెప్పదలుచుకుంటే డేరుగా చెప్పరా? అదే నువ్వు చెప్తానన్న ముచ్చట ఏదో డేరుగా చెప్పేదానికి ఇక చెప్తుందో ఇక చెప్తా నా పానం అంతా మెరమెర అంటా అంటే
నువ్వు అసలు నన్ను చెప్పనిస్తాను అక్క ఏదన్నా ఉంటే.
నువ్వంతకు నేరున్నావేంటే మాకు కానీ చెప్పరాదు.
కాదు కాని అక్క, గా పవడాల పనితిగాడు వాడు చెప్పిండు నీకు ఎరికేనా?
ఇవన్నీ ఎందుకు ఇది చేస్తావు కానీ ఊకే సప్పు చేయకుండా చెప్పరా? అదే రుక్కు.
కండ్ల కారిష్మా పెద్ద దొంగదాటనే చెప్పిండు.
అట్టనా? ఇంకేం చెప్పిండే రుక్కు?
ఓ నాలుగైదు ఇళ్ళల్లా దొంగతనం చేసిందట.
ఆ ఆ ఆ ఆ
ఆఖరికి గా మొత్తం లేదు, ఆ మొత్తం ఇంటికాడ కూడా నెత్తిర్చుకొని ఈరిపైన పెడితే అది కూడా ఎత్తుకపోయిందట.
ఆ
అది
ఏ పేరు తీసుకున్న ఈరిపోయినా?
ఆ పెద్ద దొంగది అది.
ఆ మరి ఈ ముచ్చట్లను వానికేం ఎరకనే,
ఏమో నాకేమెరక మరి.
నీకేం ఎరక కానీ నేను చెప్తా కానీ ఇను.
ఆ నువ్వు చెప్తావా? నీకేమెరక?
తెలివందే చెప్తానంట నానే, నీ కండ్లకు నేను ఎట్టా కొడతానే?
నీకు తెలుసా?
నీకు తెలిసిందేందో చెప్పు.
అదే కళ్ళ కరించుకో గిమ్మించుకో అన్నావు కదా, దొంగ అన్నావు కదా. ఆ? ఏం అడుగుతానేంది ఇది? ఆ, రా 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 రాయా రా ఇట్లా ఇట్లా ఇట్లా.
వచ్చినా కానీ ఏ బేబీ బేబీ అంటే ఏ ఏం తాగుతాను?
ఉమ్.
ఏవో ఇన్నే ఉన్నది బేబీ.
ఏమో కరిష్మా అంటారు.
ఏమో అని లేని లేని ముచ్చట్లన్నీ చెప్తాను. మరి కారిష్మా ముచ్చట చెప్తాను.
కరిష్మా ముచ్చట చెప్పిందా? చెప్పిరా?
ఆ,
ఏడా తెలిసిందా?
ఏం పురావా చెప్పింది ఇంకా చెప్పనే లేదు.
ఏది వాడి వాని గురించి చెప్పినావా?
ఆ,
పగడాల ప్రవీణ్ గారి గురించి చెప్పినావా?
చెప్పలే.
తెలియదా నీకా?
నాకు తెలియదు.
అది పెద్ద కథ.
ఆ
ఆ ప్రవీణ్ గాడు ఆ కరిష్మాకు ఫస్ట్ బాయ్ ఫ్రెండ్, అంటే లవర్ అంటారుగా మంచిగా.
ఆ ఆ
చెప్పు నువ్వు, చెప్పు నువ్వైతే గమ్మత్ చెప్పు. లవర్ అను, ఇట్లా ఇట్లా అను, లవర్.
ఆ లవరే లవర్ లవరు ఇట్టి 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 ఇట్ట లవరు.
ఆ నాకు తెలియదు ఇంతవరకు.
ఆ ఆ, నీకేం తెలియదు ఎడ్డి పిల్లలే.
అయితే వాడిని పక్క ఆగు ఈ పూర్తి చేయను నన్ను, ఇను ఇను నువ్వు కూడా ఇను, నువ్వే చెప్పరా సరిగా.
నా ఆ, వింటానా వింటానా?
వాడిని వదిలేసి ఇంకొన్ని పట్టుకొని తిరుగుతాను. వీడు ఆ కోపంతో బాధతో ఏం చేస్తాడు, వదులుకోలేకపోతాడు కదా. ఊరికే పోరెమ్మడి తిరుగుతాడు. పోరెమ్మడి తిరుగుతా అంటే అది చేసే దొంగ పనులు లంగ పనులు అన్ని చూసి ఈ ఇట్లాటోళ్ళకి అట్లాటోళ్ళకి చెప్తాడు. ఏ దొంగతనం గురించే కదా నువ్వు చెప్పేది? దొంగతనం గురించేనా?
దొంగతనం గురించి,
ఆ
ఓ అదే గట్ల సార్ అదంతా పోనీ కానీ ఏమా ఇదేనా ముచ్చటకు దేనికి వచ్చినావు మరి ఇక్కడ?
దొంగతనం గురించి. నీకు చెప్పకేంది బిడ్డ, ఇక ఇక ఏమున్నది కానీ మా ఏమున్నది కానీ ఇక పైసలు అడుగుతానికే వచ్చిన బేబక్కను.
అడిగినా మరి
ఇక ఈ ముచ్చట ఆ ముచ్చట చెప్పి చిన్నగా మాట్లాడదామని వచ్చిన.
అడగకపోయినా మరి
ఏమో ఇక అడుగుదామంటే ఇక ఏమంటదో అని ఆగిన.
అడుగు, చల్లకొచ్చి ముందు దాసరి అడుగు.
బేబక్క
ఏమో అంటుంది. అయ్యో ఒక తీరుగా మాట్లాడు.
ఆ
బేబక్క
ఆ
ముచ్చట ఆడితే చెప్తావా?
ఏము ఏ ముచ్చట?
ముచ్చటేది ముచ్చట మళ్ళా ముచ్చట ముచ్చట మళ్ళీ ఎంత కొద్ది దగ్గర అంత ఆ ముచ్చట ముచ్చట అంత అంత లొల్లి పెడుతుంది, అది మంచిది కాదు. డైరెక్ట్ అడుగు, ఇట్లా బాగా ఉన్నాయని చెప్పు, అని ఉంటే ఇస్తుంది, మంచిదే. మనిషి అట్లా కఠోరంగా మాట్లాడుతుంది కానీ మనసు మంచిదే.
ఎత్తుదా? మంచిదేనా?
నాకు ఒకసారి ఐదు రూపాయలు కావాలంటే ఇచ్చింది, నాకు ఒకసారి ఐదు రూపాయలు కావాలంటే ఇచ్చింది, ఇస్తుంది.
ఎంత అడగ పైసలు?
నీకెంత అవసరం ఉందో అంటాడు, నీకెంత అవసరం ఉందో అంటాడు.
బేబక్క ఒక ఎనిమిది వందలు ఇయ్యక్క, మళ్ళా నీ నీకే రెండు రోజులలో తెచ్చిత్తా, బాగా అవసరపడే అక్క.
ఆ, ఉమ్. ఆహా, అందుకనే ఇద్దరు పడుకుంటా కథలు పడుకుంటూ వచ్చి ఆ, ముచ్చట పెడతాను. ఆవు ఆ ఇవారికే నూట యాభై ఇస్తే ఇవ్వకి, వంద ఇస్తే ఇవ్వకి, మళ్ళా పదిహేను వందలట, పదిహేను వందలు. బుద్ధి లేదేం వస్తా అడుగుతానికి. ఓయా నువ్వన్నా చెప్పరా కాష?
ఏంటిది
పైసలు ఉన్నాయట నా దగ్గర, నువ్వన్నా చెప్పు దాని దగ్గర ఎక్కడి అని.
కాదు, మొన్న రాలే ఏమడతా మంచిగా మూట వచ్చి.
ఆ,
ఏ నీకు తెలియదు లేదు మనలేదు, నీకు తెలియదా?
మొన్న రాలే ఏమడతా మంచిగా మూట వచ్చి
ఉంటాయా?
మరి ఈ పాప అంతగానో వచ్చింది ఇయ్యరా.
మరి అంతగానో వచ్చిందంటే ఈ వారికి ఇచ్చినయే ఇయ్యలే, మళ్ళీ నేను ఇచ్చే ఏంటి?
నేను ఆడ ఇది ఉంటే కానీ ఇయ్య, నేను ఆడ ఆదండకాయలు తెంపుకుంటాను.
ఆ,
ఏది ఆడ మర్రి చెట్టు ఉండే కదా ఇంతకుముందు, ఆడ ఉంటే మొత్తం కొట్టేసి కదా, ఆ గిన్నె తీగ వారింది ఉన్నాయని తోలాడతాను.
ఆ, ఆ, ఆ,
ఇట్లా పట్టుకొని వాళ్ళని వీళ్ళని ఆడుకుండా పోతాంది. అరే ఎవరబ్బా ఏందని చూస్తే రుక్కు అట్లా పడిపోతా అంటే పిలిచిన, పిలిస్తే ఏమన్నది, బేబక్క కావాలి, బేబక్క దగ్గరికి పోతా, అయ్యో బేబక్క దగ్గరికి పోతా అని ఆరట పడతాను.
ఆ, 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 ఉమ్,
ఏ ఇక్కడనే ఉన్నది, నేను చూసినా నువ్వు ఇటు వస్తా అంటే ఇక్కడ ముచ్చట పెట్టుకుంటారుగా, పాటలు పాడతాను మంచిగా, అయితే తీసుకుపోతారా అని తీసుకొచ్చిన.
ఆ, ఆ, ఆ.
బాగా పని ఉందన్నది, మరి వస్తే కనీసం
మరి ఇవరికి మొత్తం ఇచ్చినయే ఇయ్యదా? ఆ, గన్ని ఇద్దరు పడుకుంటూ వచ్చింది, మళ్ళీ ఇస్తారాయా?
ఈ ముచ్చటకు నువ్వు ఈ ముచ్చటకు ఇదాకా వచ్చిన నాకు అసలు తిడతాను కూడా ఇంత
ఆ? అందుకని ఇప్పుడు అన్నా కాదు, అందుకని నేను అన్నా ఇవరికి మొత్తం ఇచ్చినయే ఇయ్యలే. ఆ? మళ్ళీ ఇప్పుడు పదిహేను వందలు ఇరవై తక్కువ మళ్ళీ ఎల్లుండే ఇస్తా అంటే ఈ ఒక్కనాడు ఇవాళ తీసుకపోద్ది, రేపు ఒక్కనాడు ఆగి ఎల్లుండి తెచ్చిస్తుందా? ఎక్కడి నుంచి తెచ్చిస్తుంది?
మరి ఈ బుద్ధి జ్ఞానానికి ముందు ఉండాలి.
ఇక ముందు ఉండాలంటే ఇక ఇగో ఎవరికైనా ఆపత ఉంటుంది ఈ కొడుక. ఇవాళ ఆపత వచ్చిందని ఇస్తేనే మనకు మళ్ళీ రేపు అదన్న ఆపత వచ్చి ఇస్తారు మనకు.
ఏ మంచిగానే.
ఆ, దాని కథలన్నీ నాకు ఎరికేరా కొడుక, దాని ఇద్దరన్నీ నాకు ఎరికే. చిన్నప్పటి కాంచి నేను చూస్తూనే ఉన్నా దాని కథలు చెకలు. ఆ, తీసుకుపోతున్నప్పుడు బుతుకరిచ్చి అదిగరిచ్చి అక్క బేబెక్క అయ్యో నా ముఖం చూసి అయ్యో అక్క అంటది. వామ్మో దాని బుద్ధి పుట్టిందాన్ని కూడా పుల్లాకులు వేసిన పోయింది అన్నట్టు దాని బుద్ధి నాకు తెలియదా కొడుక. వా ఇంకిస్తానా?
అంతేనా?
ఆ జన్మలు ఇయ్యను దాని ఇద్దరు నాకు తెలియయారా?
అంతేనా? ఇక రేపటి రోజున నాకు కూడా అట్నే చేస్తావా?
ఆ ఏ నీ చెప్తారా కొడుక? వామ్మో గిన్నె ఎత్తి కొకురు పెడుతుంది అంటేనేమో ఒకటి తెచ్చిచ్చిన నాకు, నీ మీద గురి లేదా కొడుక నాకు?
మరి అదే అదే కానీ ఇది ఒక్కటే డౌట్ కొడుతుంది నాకు,
ఆ ఇక మరి ఏం చేద్దాం, అది కూడా సున్నా పని అయింది.
ఎన్నడూ ఇయ్యాలో రేపు అది.
ఇవాళ రేపు Lucky chance.
Please do like, share and subscribe Maa Nava Shaili. ఇవా ఆఖరిగా ఈ బేబీ ఉన్నాడు కదా, ఏదో గమ్మత్తుగా చెప్తానంటాడు, ఒకసారి విందాం. ఏదో
చెప్తా, కాసి సపోర్ట్ చేయండి, కాసి సపోర్ట్ చేయండి.
నువ్వు అనంగానే చేస్తారా?
ఆ ఏందనుకుంటాను నన్ను గురించి నువ్వు? ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినంత ఇలువ వాళ్ళే చేస్తారు, వాళ్ళకి తెలుసు. Lucky chance.